టూ ఓ క్లాక్ మరి పెట్టాలి కదా పెట్టాలి కదా మరి కింద గ్రానైట్ ఉంది కదా భయ్యా బ్లాక్ కలర్ ఇది పెట్టారా అంటే

अंडे? पूला ओपन नहीं है, जो कॉलेज के बाहर है। अरे मैं सिंह में चाले चाले लेता ही को ऊपर, एक ऊपर ले बहुत थोड़ा दिला दे को दिला। बाप मैं सिंह लगा तो मैं सिंह सों का तलोक

इधर हाँ। ये वेडिंग आपका खराब हो जाएगा दिखेगा तो यहां हो रहा तो दिखेगा ने कट जाएगा इकडे का कट आउट होती है इकडे का हां रावालोनी ओ का जो पैसे है ये सा ये किधर ऐसा रिलेशन चे इससे यहां तक रहता दी है ऊपर का लेवल से इधर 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 ये इधर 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 नहीं इधर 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 ये, इधर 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 इधर

ఐతే ఇది తీంచి ఈ సవాలి తీద్దా ఆ ఎర్పేటేసి ఇ నుంచి తీంచి పడితే దాని ఊంత అది తో ఉందర్ పట్టేనై చేతలే ఐత ఓయి స్క్రూ ఇడాలన తీరది నేకత ఐవేరే దాసే బాసింగ్స్ లైవి ఇ ఊరుగా స్క్రూ సే ఐత దోర ఐతే ఊసుల్ పట్టిబెట్టాలి పట్టేనై ఆదాది పట్టి లగాएंगे तो ఫిర్ uska soi chale jayega na roigo

हमारे को ना, तो ना जी ये पूरा खराब हो जाएगा पैसे लगा के क्या फायदा निकलेगा इसको इधर पट्टी चलो चलो साथ में कबाट यही तुम्हारे को ये पट्टी लगा देंगे ना ये इधर पट्टी लगा देना इसको कटिंग करना फिर कहीं को उतना पैसे खर्च कर అది బాస్ ఇచ్చి వస్తుంది నువ్వు ఇంత గేమ్ ఉండాలి డోర్ ఎలా ఉండదు ఇది తక్కువ ఎప్పుడైతే సెల్పు దీనికంటే తక్కువ ఉండాలి సహాయించు దేనికి తక్కువ ఉండాలి ఎట్లా పెడుతున్నావు నువ్వు ఇది ఎట్లా పెట్టి చదువుకోవడం ఇది ఎట్లా పెట్టాను పెట్టాలి డోర్ ఇదేమో ఇంజీలు చినిచ్చి ఇంగ్స్ ఇవి అది బాక్స్లు ఇప్పుడు చూసినా కదా డోర్ పోయి డోర్ ఇది ఇవేమో ఇది అని అట్టు పోయి సార్ ఇవి వేరే జర్దస్ కాల్సీతో ఎప్పుడైనా సిల్పులు డోర్లు పెట్టా పెట్టకుండా తప్ప పెట్టాలి సవాయించి డోర్ అడితే పెట్టిన అట్లా పెట్టాలి वो अंदर पलाई का रहता जी हमारा खाली गाड़ी लगा देता हूँ पट्टी को मारेगा ना इसको स्क्रू तो मारते ले है ना ये स्क्रू डालेगा पट्टी फट जाएगी ये बड़ा पत्थर है इसमें स्क्रू डाले तो कुछ नहीं होएगा। ये ये छोटा पट्टी लगाएंगे ना तीन इंच का पट्टी लगाएंगे आप स्क्रू लेगा ऐसा ऐसा स्क्रू डालते ना इसमें? आँ। आँ। तो पट्टी नहीं ठहरेगा पट्टी पट्ट? मारा ये बड़ा स्लेब में डाल सकते हाँ बड़ा स्लेब में डाल सकते फिर तो ये पट्टी पत्थर लगाना बोले तो कम से कम आठ इंच का పనంతా అయిపోయింది వాళ్ళు వెళ్ళిపోయారు అని అనుకునేసరికి ఇవి చిల్లులు పెట్టారు చూసారా ఇది ఫాల్ సీలింగ్ అసలు వీటికి జోలుకి ఎందుకు వెళ్ళారో కూడా నాకు తెలియదు వాళ్ళు అసలు వీళ్ళు ఏం చేస్తున్నారా బాబోయ్ ఈ ఫాల్ సీలింగ్ ఎందుకు పగలగొట్టారో అర్థం కావట్లేదు వాళ్ళు రేపు వస్తాడు ఆయన ఇప్పుడు ఆల్రెడీ ఫోటో కూడా పెట్టాను రేపు చెప్తా వీళ్ళ పని నేను రేపు కొంచెం సేపు ఇంట్లోనే ఉంటాను అప్పుడు చెప్తా ఇవన్నీ ఫిల్ చేయమని చెప్పి మనం చెప్పాలా వాళ్ళకి ఇవన్నీ నేను చెప్పాను కదా నిన్న మీకు ఇక్కడ అసలు ఫిల్లింగే చేయలేదు వాళ్ళు ఇంకా అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు మంచిగా చేశారు అని అనేసరికి ఇదంతా ఇలా అయింది ఇక్కడ చూడండి ఇది ఏంటో కూడా తెలియదు చూసారా ఎంత మట్టుందో గోడకి ఇలా ఉంది ఇవి కూడా కింద పెట్టమని చెప్పాను వాళ్ళకి ఏం చేశారో వాళ్ళు వేస్ట్ ఫిలోస్ రేపు చెప్తా వాళ్ళకి అయిపోలేదు వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు అసలు వాళ్ళకి అప్పుడు చెప్తా వాళ్ళ పని ఇవన్నీ చెత్త బయట పెట్టుకుంటే అట్లీస్ట్ కొంచెం ఇల్లు కడుక్కోవచ్చు ఇప్పుడు ఎంత చెత్త రా బాబా ఇక్కడ చూడండి సోఫా మంచిగా మోతేశాను అసలు చూసారా సోఫా అంతా ఒకసారి అర్బన్ క్లాప్ వాళ్ళని పిలిచి మంచిగా వ్యాక్యూమ్ చేపించాలి బయట పెట్టు సిమెంట్ బస్తా అని చెప్పా ఇక్కడే పెట్టేసాడు ఇది కింద నుంచి తెచ్చి గబ్బు చేశారు ఏంటో అసలు అన్ని ఇలా కన్ఫ్యూజ్ గా పెట్టేశారు ఇల్లు కొంచెం ఇల్లు కడుక్కుంటే మంచిగా ఉంటుందన్న అంతే దీని గురించి ఒకటి ఆలోచించాలి ఇప్పుడు డబ్బులు పంపించు డబ్బులు పంపించు అని అంటున్నాడు ఇప్పుడు చెప్తా తన పని నీట్ గా ఉండేదాన్ని గబ్బు గబ్బు చేశాడు ఈరోజు ఆఫీస్ నుంచి వచ్చి వచ్చేటప్పుడే అంటే ఆఫీస్లో ఉన్నప్పుడు కూడా నేను ఏమనుకున్నానంటే ఈరోజు ఇంకా కంపల్సరిగా ఇల్లు కడిగేయాలి ఇల్లు కడిగితే కొంచెం దుమ్ము పోతుంది అది దాని తర్వాత ఇంకా కార్పెంటింగ్ పని ఉంది కదా అది కూడా మాట్లాడేయాలి అని చెప్పి ఏం చేశానంటే మా ఇంటి ఎదురుగుండా ఫ్లష్ డోర్స్ అవి టేక్ టేక్ డోర్స్ అవన్నీ చేస్తారనమాట వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను అసలు వాళ్ళైతే అసలు గ్రీన్ ప్లే కానీ ప్లేవుడ్ కానీ అన్నీ వేస్తే వాళ్ళు సిక్స్టీన్ ల్యాక్స్ పెట్టి చేపించుకున్నారంట వుడ్ వర్క్ అసలు చదలు మామూలుగా పట్టలేదంట మంచం కూడా వాళ్ళు ప్లే గ్రీన్ ప్లేతోనే చేపించుకున్నారంట దానికి కూడా పట్టేసింది మొన్ననే తీసి పాడేశాము అసలు ఇంకా ఎక్కడ పడితే అక్కడ పట్టేస్తున్నాయి అంట వాళ్ళకి వాళ్ళకైతే ఏకంగా పైన ఇది ఉంటుంది కదా ఫాల్ సీలింగ్ దాంట్లో నుంచి కూడా వచ్చేస్తున్నాయి అసలు ప్లేవుడ్ అనేదే వాడొద్దు గ్రీన్ ప్లే అన్న నార్మల్ ప్లే అన్న ఒకటే అని చెప్తున్నారు అనమాట ఎయిదర్ అలూమినియం కానీ పీవీసీ అంట ఆ షీట్స్ కానీ వాడుకోవాలి వాటికైతే ఇంకా అసలు చెద అనేది రాదు అని చెప్పేసి అంటున్నారు అనమాట సో ఇంకా సరేలే డబ్ల్యూ పీవీసీది అయితే వాళ్ళు పెట్టిస్తాము అని చెప్పి అన్నారు సర్లే ఇంకా రేపు చెప్తాను అని చెప్పి వచ్చేసాను అనమాట మరి మన ఇంట్లో కూడా వర్క్ కొంచెం పెండింగ్ ఉంది కదా ఈ కొంచెం పెండింగ్ అయిపోతే ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకోవచ్చు కదా అర్బన్ క్లాబ్ అయితే బుక్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను ఎందుకంటే ఇంత చెత్త చెత్త ఉన్నది మన వల్ల కాదు మోరోవర్ వాళ్ళైతే గోడలు అవన్నీ కూడా క్లీన్ చేస్తారు కదా పెయింటర్తో కూడా మాట్లాడాను తర్వాత రోజు నైన్ ఓ క్లాక్ అలా రమ్మన్నాను ఎందుకంటే నేను సాటర్డే కూడా ఆఫీస్కి వెళ్ళాలి ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడేసి నాకు ఎప్పుడు కావాలి పెయింటింగ్ ఎక్కడెక్కడ వేయాలి అనేది చెప్దామని చెప్పి నైన్ ఓ క్లాక్కి రమ్మని చెప్పాను అనమాట ఇల్లంతా పెయింటింగ్ వేయించట్లేదు యాక్చువల్గా నాకు ఒక ప్లాన్ ఉంది అప్పటి వరకు ఇంట్లో పెయింటింగ్ కూడా వేయించము ఈ రూమ్ ఒక్కటే ఈ రూము ఎక్కడైతే ప్యాచెస్ లాగా ఉన్నాయో అక్కడ వేపిద్దామని డిసైడ్ అయ్యాను అంతే అంతకుముంచి అయితే ఏం కాదు ప్లస్ పెయింటర్స్ వచ్చి వేస్తే మనకి లప్పం పెడతారు కదా లప్పం పెట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా అని చెప్పి ఇంకా పెయింటర్స్ని కూడా రమ్మని చెప్పాను అనమాట ఇంకా డబ్ల్యూపీవీసీనా లేకపోతే ఐరన్ అల్యూమినియమా అనేది ఇంకా డిసైడ్ అవ్వాలి నిజం చెప్పాలంటే డైలమాలో ఉన్నాను ప్లేవుడ్ అయితే ఇంక అసలు కొట్టించొద్దని డిసైడ్ అయ్యాను ఇంత పని చేయించుకున్న తర్వాత మోరవరి డబ్బులు మనం అనుకున్న దానికంటే చాలా ఎక్కువ అవుతున్నాయి అంత చేసుకున్న తర్వాత ఇంకెందుకు మళ్ళీ ఫ్యూచర్లో కూడా చదొచ్చింది అని అంటే ఇంక మనకి మామూలుగా ఉండదు కదా అనవసరంగా డబ్బులు వేస్ట్ టైం వేస్ట్ ఇంత శ్రమ ఇప్పటికే ఆల్మోస్ట్ ఆదివారం మొదలెట్టారంటే ఫైవ్ డేస్ అయిపోయింది సిక్స్ డేస్ అయిపోయింది ఇంకా ఎందుకులే అని చెప్పి ఒక టూ డేస్ లేట్ అయినా కానీ ఇంకా నీట్గా చేయించుకుందాము అని చెప్పి డిసైడ్ అయితే అయ్యామన్నమాట ఇప్పుడైతే కడిగేస్తున్నాను చూసారు కదా ఈ రూమ్లో అయితే తిందస్తున్నాం అవన్నీ కలిపారు కాబట్టి ఇంకా చెత్త చెత్తగా ఉంది నేను అర్బన్ క్లబ్ వల్లనే పిలిపిద్దామని అనుకున్నాను కదా టూ బెడ్రూమ్స్కి బాల్కనీస్ వాష్రూమ్స్ ఇవన్నీ కడగడానికి ఫ్యాన్లు లోపల అయితే ఏమీ చేయరంట యాక్చువల్గా నేను అర్బన్ క్లాప్ వెబ్సైట్లో చూశాను సెవెన్ థౌసండ్ తీసుకుంటారంట నీట్గా ఉంటుంది కదా అని చెప్పి ఇంక వాళ్ళని పిలిపించేద్దాము అంత కష్టపడక్కర్లేదు కదా ఒక్కసారి పెయింటింగ్ పని కార్పెంటింగ్ పని అయిపోతే షెల్ఫ్స్ మనం నీట్ చేసేసుకుని అందులో నీట్గా సర్దేసుకుంటే బట్టలు మనము ఇంకా వాళ్ళు సైజ్ షెల్ఫ్స్ ఏమీ చెయ్యరంట సో అలా అని అనుకుంటున్నాను అనమాట అసలు ఎంత దుమ్ముందోనండి గ్రానైట్ పని కదా రాతితో పని అంటే చాలా దుమ్ముగా ఉంటుంది కదా బేసిక్గా ఇంకా కొన్ని కొన్ని తప్పదులేండి ఎంగో ఇదైతే జస్ట్ నానబెడుతున్నాను ఫస్ట్ ఇక్కడ ఇంకా ఒక టూ త్రీ డేస్ బాగా తడుగుడ్డలు పెట్టుకొని అలా పెట్టుకుని చేస్తే కొంచెం మంచిగా అవుతుంది ఇంకా నేనైతే ఏమీ తొడవలేదు ఇంకా ఈ పొట్టు ఇది రబ్బీస్ లాగా ఉంది కదా ఇదైతే ఏం తొడవలేదు కానీ కడిగేస్తున్నాను అనమాట ఫస్ట్ కింద నీట్గా ఉందనుకోండి కొంచెం ఏం చెయ్యాలనేది తోస్తుంది కదా అందుకని ముందరైతే కడిగేస్తున్నాను అనమాట ఇవైతే చాలా అంటే చాలా దుమ్ము పట్టేసినాయి అందుకని చెప్పి వీటిని నీట్తో కడిగేస్తున్నాను అనమాట ప్లాస్టిక్దే కదా ఈ టీపాయి ఇదే కాకుండా పక్కనున్న చెక్కటిపై కూడా కడిగేశాను వాటి మీద చాలా దుమ్ము పట్టేసింది ఇంత దుమ్ము పడుతుందని నేను అయితే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదండి ఓవర్ నేను ఉండట్లేదు కదా ఆ పనులు ఏంటంటే ఇంట్లోనే గ్రానైట్కి పాలిష్ చేయడము ఇలాంటివి చేసేసారనమాట ఇంకా అందుకని ఇంకా కొంచెం ఎక్కువ దుమ్ము పట్టింది అది ఒకటే కాకుండా మనము గోడలకి పెయింట్ ఉంటే గ్రానైట్స్ అవి అతుక్కు టైల్స్ కానీ గ్రానైట్స్ కానీ అది కూడా మొత్తం గోడకి పెయింట్ ఉన్నది కదా ఆ పెయింట్ని అంతా తీసేసారనమాట ఆ పెయింట్ని కూడా తీయడం వలన ఎక్కువ దుమ్ము పట్టేసింది అనమాట అది ఈ రెండు మేజర్ రీజన్స్ ఇంత దుమ్ము పట్టడానికి ఇంకా ఒక టెన్ డేస్ అన్న మినిమం పడుతుంది ఇల్లు మంచిగా సెట్ అవ్వడానికి అసలు ఫస్ట్ ఎలాంటి చేపించుకోవాలి ఏంటి అనేది కూడా కొంచెం డైలమాలో ఉన్నామని చెప్పాను కదా ఈరోజు అంటే సాటర్డే రోజు ఫోన్ చేద్దాము వాళ్ళకి అసలు నాకు తెలిసి ఫ్రేమ్స్ ఒక్కటే కదా ఎందుకంటే తలుపులు కూడా మేము పాత తలుపులే పెట్టించుకుంటున్నాము ఇప్పుడు మళ్ళా తలుపులు పెట్టించాలంటే మా చాలా డబ్బులు అవుతున్నాయి ఇంకా పాత తలుపులే పెట్టించుకుందామని అయితే అనుకుంటున్నాము ఆ ఫ్రేమ్స్ ఒకటే కదా కొట్టేది దానికి అసలు వస్తారా రారా ఎంత తీసుకుంటారు నిజంగా అదే ఆలోచనలో ఉన్నాను అనమాట నిన్న రాత్రి నుంచి అంటే ఈరోజు శనివారం నడిస్తున్నాను వాయిస్ ఓవరు దీనికి నిన్న రాత్రి నుంచి ఇదే ఆలోచనలో ఉన్నానండి కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది మా అన్నయ్యతో కూడా అదే చెప్పాను దుమ్ము దుమ్ముగా ఉంది అసలు ఇంటికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది అని అంటే ఏమవుతుంది రెండు రోజులు అలా ఉంటుంది తర్వాత మామూలు అయిపోతుంది నీట్గా అయిపోతుంది కదా అని అంటున్నాడు అనమాట రాత్రి ఏంటో అసలు ఏం చెయ్యాలి ఏంటి ఏం తోచట్లేదండి నిజం చెప్పాలంటే ఆఫీస్లో ఉంటేనే నయం అని అనిపిస్తుంది అమ్మో ఇంత దుమ్మ అసలు ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా ఫిఫ్టీన్ డేస్ ఇలాగే పనులు చేస్తూనే ఉన్నారు వేరే చోట రెంట్ కట్టాలి అని చెప్పి ఇక్కడ హోమ్ లోన్ కట్టాలి అక్కడ రెంట్ కూడా కట్టాలి ఎందుకు వేస్ట్గా అని చెప్పి వస్తామన్నమాట వచ్చేసిన తర్వాత పదిహేను రోజులు చేశారండి ఆ కార్పెంటర్స్ కూడా పనులు అసలు ఎంత రాతగా ఉండేదో అప్పుడు కూడా కానీ ఏదైనా తప్పదు కదా ఇంక మన ఇంటికి మనం వచ్చేసామనుకోండి ప్రశాంతంగా పనులన్నీ అయిన తర్వాత సర్దుకోవచ్చు కదా మన ఇల్లులు నాకు అప్పుడు కూడా మా బాస్ కొంచెం మంచిది కాబట్టి ఒక టెన్ డేస్ వరకు అలా వన్ వీక్ మ్యాక్సిమం లీవ్ ఇచ్చింది పాపం తను నాకు ఈ ఇంటిని సర్దడానికి ఒక వన్ మంత్ వరకు అలా పట్టింది అనమాట ఈ ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత ఎందుకంటే అక్టోబర్లో షిఫ్ట్ అయ్యాము స్టార్టింగ్లో అక్టోబర్ అంటే గాంధీ తాత జయంతప్పుడు షిఫ్ట్ అయ్యాము ఎండింగ్ వరకు పట్టింది ఇంకా లైట్స్ అవన్నీ వేయించుకొని ఇంకా అన్నీ మేము ఇక్కడికి వచ్చిన తర్వాతనే సోఫాలు గ్రిల్స్ పెట్టించుకోవడం కానివ్వండి ఇలాంటివన్నీ చేసామన్నమాట సో వీటిలన్నిటికి ఒక వన్ మంత్ వరకు అయితే పట్టింది అనమాట నాకైతే ఆ రోజుల కంటే ఈ రోజులు ఇంకా డేంజర్గా అనిపిస్తున్నాయి ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనం అన్నీ సర్దేసుకున్నాము కానీ డస్ట్ బాగా పట్టేసింది కదా అట్లీస్ట్ ఇది షెల్ఫ్స్ అయినా అయిపోతే పెయింట్ వేపించేసి వాళ్ళని పిలుద్దాము అర్బన్ క్లాప్ని అని అనుకుంటున్నాను చూడాలి ఇంకా ఇది ఎన్ని రోజులు పడుతుందో బట్టలు లేవు బట్టలు ఉతుక్కోవాలి అసలు ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగ ఉన్నాయండి ఏది ముట్టుకున్నా దుమ్ము దుమ్ముగా ఉంది అసలు ఏది ముట్టుకోవాలని కూడా అనిపించట్లేదు ఈ మధ్యన ఫోన్లో కూడా అసలు ఛార్జింగ్ ఉండట్లేదు ఆఫీస్కి వెళ్ళి ఛార్జింగ్ పెడుతున్నాను అంత భయంకరంగా ఉందన్నమాట ఇల్లు కానీ తప్పదు కదా మన ఇల్లు మన ఇంకా ఇక్కడే ఉండాలి మనం అది ఒక్కటే ఆప్షను ఇంకొక ఆప్షన్ కూడా లేదు సో ఇలా నడుస్తున్నాయి అనమాట ఇంకైతే నీట్గా కడుగుతున్నాను నిజం చెప్పాలంటే నీట్గా కూడా ఏం అవ్వలేదండి ఒక్కసారి కడిగితే పోయేది కాదు ఇది కాకపోతే పై పైన అయినా కానీ నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కడుగుతున్నాను కదా ఆల్మోస్ట్ టెన్ థర్టీ వరకు కడిగాను రాత్రి అయితే కొంచెం ఏమనాలి ఈ చెత్త అంతా అంటే ఏమన్నా ఇది ఉంటుంది కదా పొట్టు పొట్టు ఉంది కదా ఆ పొట్టంతా పోయేలాగైతే కొంచెం క్లీన్ చేశాను సోఫాల మీద బెడ్షీట్స్ ఉన్నాయి కదా ఇంకా అవన్నీ రేపు తీసేద్దామని అనుకుంటున్నాను అవి కూడా నానబెట్టి ఒక రెండు మూడు సార్లు వాటర్లో జాడించి ఆ తర్వాత వాషింగ్ మెషిన్లో వేయాలి లేకపోతే ఇలాగేస్తే వాషింగ్ మెషిన్ కూడా పాడైపోతుందేమో అని అదొక భయము ఇంకా ఇవి నానబెడతాను రేపు రేపు తీస్తాను ఈరోజు తీయను ఇవి కొంచెము జుట్టు కూడా అసలు ఎంత రఫ్ అయిపోయిందో తెలుసండి జుట్టుకు కూడా నూనె పెట్టుకుంటలేదు ఒక వారం పది రోజుల నుంచి అలా అయిపోతుంది ఏంటో జిడ్డు జిడ్డుగా ఉందని తలస్నానం చేసేస్తున్నాను అంతే అట్లీస్ట్ వన్ అవర్తో అదర్ డే మనం జుట్టుకి నూనె పెట్టుకుంటే జుట్టు కూడా మంచిగా ఉంటుంది కదా వంట చేయట్లేదు వంటగదిలో ఎంత చెత్త ఉందో చూపించాను కదా అంటే డస్ట్ ఎంత ఉందో చూపించాను కదా ఇంకా అలా నడుస్తానే ఉందండి ఇంకొక పది రోజులు బాగా చల్లగా ఉంది ఇంత చల్లగా ఉంది ఏంట అనుకున్నాను ఈ లోపల వర్షం పడుతుంది నేను బీరువా తలుపులన్నీ బయట పెట్టించాను ఇది కడుగుదాము అనే ఆలోచనతో రాత్రి వర్షం పడుతుంది కదా ఇంక అందుకని చెప్పి మళ్ళీ తెచ్చి లోపల పెట్టాను అనమాట ఇంక మెయిన్ డోర్ దగ్గర పెట్టేశాను వాటి పని ఒక్కటే ఉంది కదా అని చెప్పి ఇంకా మెయిన్ డోర్ దగ్గర పెట్టాను అనమాట వాటి పని అయిపోయిన తర్వాత ఇంకా మామూలుగా మనము నీట్గా చేసుకుని సర్దేసుకోవచ్చు అని చెప్పి ఎవరైతే వుడ్ వర్క్ చేయించుకుంటున్నారో అర్థం చేసుకోండి మీరు కూడా ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తారు ఫ్యూచర్లో అస్సలు ప్లేవుడ్ కానీ గ్రీన్ ప్లేకి కానీ ఏది వెళ్ళొద్దు ఈ ఈ రోజుల్లో అల్యూమినియం అలాగే డబ్ల్యుపీవీసీ అంట చదలే పట్టవంట అస్సల అస్సలు పట్టవంట ఎందుకంటే అల్యూమినియం అనేది ఐరన్ లాంటిదంట డబ్ల్యూపీవీసీ ఏమో అందులో వుడ్ కలవదంట ఏంటది ఐరన్ ఇంకా ఏవో ఫైబర్ ఇలాంటివి ఏవో కలిసి ఉంటాయంట మెటీరియల్ సో ఇంకా చదలు పట్టకుండానే చూసుకోవాలి కదా మనము ఇంత కాస్ట్ పెట్టి చేపించుకుంటున్నాము అని అంటే చదలు పడితే మళ్ళీ అవి తీపిచ్చేసుకోవాలి కదా ఆలోచించుకోండి మీరు కూడా మీకు కూడా తెలుస్తుంది మీరు కూడా బ్రౌజ్ చేసుకోండి ఈ రోజుల్లో అందరూ గూగుల్ సెర్చ్లే చేస్తున్నారు కదా యూట్యూబ్లు కూడా ఎక్కువైపోయినాయి వీడియోస్ నా సలహా కూడా అదే మీరు కూడా ఒకసారి చూసుకోండి గ్రానైట్ నేనైతే గ్రానైట్ ప్రిఫర్ చేస్తాను ఎందుకంటే అది కూడా పర్మనెంట్గానే ఉంటుంది ప్లస్ అందంగా కూడా ఉంటుంది కదా పీవీసీ అయినా కానీ బాగానే ఉంటుంది లేండి ఎందుకంటే అది కూడా ప్లాస్టిక్ ఫైబర్ ప్లస్ ఐరన్ ఇలా కలిసి ఉంటాయంట మాది ఓన్లీ ఇప్పుడు ప్రజెంట్ గ్రానైట్ పెట్టించేసాం కాబట్టి ఓన్లీ ఫ్రేమే కాబట్టి ఏది ఫిక్స్ చేసాము అనేది సాయంత్రం అంటే సాటర్డే రోజు సాయంత్రానికి ఫిక్స్ అయిపోతాము నేను ఈరోజు కూడా ఆఫీస్కి వెళ్ళాలి ఇంకా నెక్స్ట్ వీక్ అయితే కంటిన్యూస్గా ఆఫీస్కి వెళ్ళాలి సాటర్డే సండే పండగ అది ఏమి ఉండదు సాటర్డే కూడా సాటర్డే సండే కూడా ఆఫీస్కి వెళ్ళాలి మేము నెక్స్ట్ వీక్ అయితే సో అప్డేట్ చేస్తానండి నేనేమో ఇంట్లో ఉండను వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో తెలియట్లేదు అదొక టెన్షన్ అయిపోయింది నాకైతే సో ఇలా నడుస్తుంది అనమాట అండి కొంచెం అయితే ఇల్లు క్లీన్ చేసేసాను రాత్రి వర్షం పడిందని చెప్పాను కదా వర్షం పడేసరికి లక్కీగా మా ఇల్లు క్లీనింగ్ చేస్తూ ఉన్నాను టపాడపా వర్షం వస్తుంది అందుకని చెప్పి ఫస్ట్ తలుపులు లోపల పెట్టాలి మళ్ళీ అవి తడిచిపోయినాయి అంటే అవి పుచ్చిపడతాయి కదా అని చెప్పి ఫస్ట్ వాటిని లోపల పెట్టి తర్వాత ఈ పనులన్నీ చేస్తున్నాను అనమాట కరెంట్ ఒకటి పోయింది అమ్మాయి లక్కీగా ఇక కరెంటు పోయే వరకు నా పని అయిపోయింది అని చెప్పి అనుకున్నాను అనమాట ఇంకో ఇదేనండి ఇలా నడుస్తున్నాయి పనులు సో నా సలహా అయితే ఇదే నో వుడ్ వర్క్ అంటే ఓన్లీ అల్యూమినియం ఆర్ డబ్ల్యూ ప్లైవుడ్తో అయితే చేపించుకోకండి మీరు కూడా ఫ్యూచర్లో అలాగే ఇలా కష్టపడాలన్నమాట ఏం చెయ్యాలో తాచ్ స్థితిలో ఇలా ఉండాలి ఇల్లు కడిగేస్తున్నాను ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి అంతవరకు బాయ్ బాయ్